ఉన్న అన్ని పార్టీలు కూడా బీసీలకు మద్దతు పలకడం జరిగింది. అది చాలా సంతోషం. కానీ ఆ రిజర్వేషన్ ఏదైతుందో ఆ రిజర్వేషన్ ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్లి అది సక్సెస్ అయ్యేటట్లు చేయాలి. కానీ తూతూ మంత్రంగా చేస్తే ఈ రకంగానే ఉంటది. మరి ఇంతకు ముందు కూడా చాలా సార్లు చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఏదైతే బీసీలకు 42% బిల్లు చేసిందో దాన్ని చట్టబద్ధతతోని అమలయ్యే విధంగా ప్రయత్నం చేయాలి తప్పిస్తే జీవో రూపంలో ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళడం, కోర్టు దానికి స్టే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉంది, బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ లో అధికారంలో ఉంది. కాబట్టి బీసీ రిజర్వేషన్ అమలు కావాలంటే రెండే రెండు పార్టీలు అనుకుంటే ఈ రోజు అయిపోతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది, అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి, సెంట్రల్ గవర్నమెంట్ కు బిల్లు కూడా పంపించింది. కానీ అక్కడ ఎందుకు పెండింగ్ ఉన్నది అనేది ఇప్పటికీ బీసీ సోదరులకు అర్థమైతలేదు. కానీ ఇది ఎవరో ఇక్కడ అనుకోని చేసేది కాదు, మళ్ళీ జీవోలు ఇచ్చి ఓట్ల పేరు మీద మోసం చేసేటువంటిది కాదు. ఇది చట్టబద్ధతతో వస్తేనే ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది అమలు అవుతుంది. ఎందుకు ఇది చెప్తున్నామంటే ఇంతకు ముందు చాలా రాష్ట్రాలు కూడా జీవోల మీద ప్రయత్నం చేసి సక్సెస్ కాలేవు, వాళ్ళ కోర్టు కూడా కొట్టేయింది. ఏకంగా మహారాష్ట్రలో అయితే ఎలక్షన్ జరిగిన తర్వాత వాళ్ళ పదవులు కూడా ఊడిపోవడం అనేటువంటిది జరిగింది. మరి మనం దేశం లోపల మొత్తంలో బీసీలకు రిజర్వేషన్ ఎక్కడ అమలు అవుతుందంటే అది తమిళనాడులో మాత్రమే అమలు అవుతుంది. మరి తమిళనాడులో ఎట్లా అమలు అవుతుంది? వాళ్ళు అక్కడ తమ యొక్క శాసనసభల బిల్లు పాస్ చేసి మరి పార్లమెంటులో కూడా బిల్లు పాస్ చేసినందుకు మాత్రమే అమలు అవుతుంది. కానీ ఈ తూతు మంత్రంగా జీవోల ద్వారా ఇస్తాం, మేము అందరం పార్టీగా సపోర్ట్ ఉంటాం అంటే బీసీలకు న్యాయం జరగదు. ఎవరైతే చేసే స్థాయిలో ఉన్నారో, ఎవరైతే నిర్ణయాధికారం ఉన్నదో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని బీసీలందరికీ, ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి బీసీలందరికీ న్యాయం కావాలంటే ఎవరికైతే ఆ అధికారం ఉందో, ఈరోజు సెంట్రల్ ఉన్న పార్టీ కావచ్చు, ఈరోజు స్టేట్లో ఉన్న పార్టీ కావచ్చు, వీళ్ళు నిర్ణయం తీసుకుంటే బీసీలకు 100% ఈ యొక్క 42% రిజర్వేషన్ అమలవుతుంది. ఇంకా దీన్ని ఇదే విధంగా తాత్పర్యం చేస్తే మున్ముందు బీసీ సంఘాలన్నీ పెద్ద ఉద్యమంగా మారి రిజర్వేషన్ అమలైన దాకా వినమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై బీసీ.
న్యాయమైన కోరిక 42% రిజర్వేషన్ల గురించి ఏదైతే జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్ర బంద్కు పిలిపించిన తరుణం లోపల ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు తెలపడంలో భాగంగా ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన 42% రిజర్వేషన్లు బీసీల కోసం పెట్టడం జరిగింది. అది అసెంబ్లీలో కూడా ఏకగ్రీవ తీర్మానం చేసినాం కాబట్టి మరి వారు కూడా అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా పిలుపు మేరకు మన స్పీకర్ గారి ఆదేశానుసారం మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీల యొక్క ఈ బంద్ పిలుపులో పాల్గొని వాళ్ళకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. వీళ్ళ యొక్క న్యాయమైన కోరికను ఖచ్చితంగా మనం అందరం కూడా మద్దతు తెలిపి ఇది ఖచ్చితంగా 42% అయ్యే విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్న సందర్భంలో ఈరోజు జనాభాలో 60% ఉన్నటువంటి బీసీలు తరతరాలుగా రాజకీయంగా వెనుకబడి ఈ రోజు తొక్కేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు ఇది ఒక చారిత్రాత్మకమైన దినంగా చరిత్రలో లిఖించబడుతుంది. కాబట్టి రాజకీయ రిజర్వేషన్లలో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేసి ఒక చేసినటువంటి నిర్ణయాన్ని ఇంకా పకడ్బందీగా ముందుకు తీసుకుపోవడం కోసం ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి 9వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని రూపకల్పన చేసి ఈ రోజు బీసీలకు ఏదైతే నోటికాడి కంచాన్ని గుంజుకుంటున్నటువంటి పరిస్థితి ఉందో దానికి ఈ రోజు కడుపు నిండా అన్నం పెట్టినటువంటి పరిణామాలు తీసుకురావాలని చెప్పేసి ఈ రోజు 9వ రాజ్యాంగ సవరణ కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు బీసీ సమాజం కోరుతున్నటువంటి ఏదైతే డిమాండ్ ఉందో ఈ యొక్క డిమాండ్ పరిష్కారం కోసం ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేసి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీగా ఈ రోజు మేము ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఇప్పుడు అందరు కోమటోళ్ళు అయితే కోడి కూర ఎవరు తిన్నట్టు, కోడి కూర ఎవరు తిన్నారు అన్నట్టు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినప్పుడు ఎందుకు ఇది తాత్సారం జరుగుతుంది? అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కోటా ఎవరు అడిగారు, ఎవరు డిమాండ్ వచ్చింది, ఎవరు డిమాండ్ వచ్చిందని మీరు ఆమోదం తెలిపారు. ఆ ఈడబ్ల్యూఎస్ కోటా కూడా బీసీల ద్వారానే వచ్చింది. మైనారిటీలలో బీసీల కోటా కూడా బీసీల నుంచే వస్తుంది. జనరల్ గా ఉన్నా కానీ జనరల్ గా ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కానీ న్యాయ శాసనాన్ని కానీ నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు ప్రభుత్వం తలుచుకుంటే మొత్తం మంత్రివర్గం అంతా ఈరోజు సపోర్ట్ గా ఉన్నట్టే ఉంది. ఈ మంత్రివర్గం అంతా ఢిల్లీలో పోతే మిగతా రాష్ట్రాల్లోని మంత్రులు అందరు, బీసీ నాయకులందరూ కూడా మద్దతు వాళ్ళకి ఇది రిజర్వేషన్ 42% కాదు 56% కూడా రావాల్సిన అవసరం మాకుంది. కాబట్టి మీరందరూ ప్రభుత్వం మీద మా డిమాండ్ ఏంటంటే 42% వెంటనే మాకు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు బంద్కు ఏదైతే పిలుపునిచ్చారో ఆ బంద్ వికారాబాద్ ప్రాంతంలో సంపూర్ణంగా విజయవంతమైంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లు ఆమోదించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మరో తెలంగాణ ఉద్యమం తరహాలో ఈ ఉద్యమం ముందుకు పోతుందని ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తూ ఈరోజు బీసీలు కూడా ఇంకా కొంతమంది మేల్కొని పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో నుంచి బయటికి రావాలి. బీసీలకు 42% రిజర్వేషన్ సాధించే వరకు ఈ పోరాటం కొనసాగించాలని చెప్పి, భవిష్యత్తులో కేంద్రం కూడా తలవంచకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.